Good afternoon friends. జనరల్గా నేను ఏమనుకున్నా అంటే కాటాకూడు లోటాచారు ఇది తాగాలనుకున్నాను. కాటాకూడు లోటాచారు అంటే ఏంటంటే పూర్వం రోజుల్లో భోజనం పార్సల్కి వెళ్తే పక్కన మనం ఒక లోటా తీసుకుని వెళ్ళాలన్నమాట. సాంబారు రసం పోపించుకోవడానికి, లేకపోతే టిఫిన్ తీసుకుని వెళ్ళాలి. పార్సల్ అన్నం కడతారు, పప్పు అన్ని ప్యాకెట్ కడతారు. కానీ ఈ రసము సాంబార్ అంటే టిఫిన్ తీసుకొని పోవాలి. దానికి పెద్దోళ్ళ సామెత అనమాట, ఒరే నీ మొహాన్ని కాటాకూడు లోటచారు తప్ప నుంచి ఏముందని. కానీ నేను కాటాకూడు లోటాచారు అనే పరిస్థితి అయితే నాకు రాలేదు. మా అబ్బాయి టమోటా కూర చేశాడు, మా అమ్మాయి అయితే వేడి వేడిగా అన్నం వండింది. చూసారా?
అంటే నేను కూర చేద్దాం అనుకుంటే ఇంట్లో కూరగాయలు లేవు నాన్న. వాడు వస్తా వస్తా ఇంకా టమాటాలు తెచ్చుకొని కూర చేస్తా అక్క అన్నాడు.
హోటల్ నుంచి తేకుండా హోటల్ ఫుడ్ ఎందుకని ఇంట్లోనే చేశారు.
రసం తెచ్చాము హోటల్లో.
హోటల్లో రసం తెచ్చారు మామిడి కోసమని. కోటాకోడు లోటాచారు అనేది అందుకు వచ్చిందండి. మొత్తానికైతే పిల్లలు, మా కుటుంబం, నేను నలుగురు ఉంటాం. ఆ భగవంతుడి ఆశీస్సులు, మీ యొక్క అభిమానం, యూట్యూబర్ సబ్స్క్రైబర్ల అభిమానం ఎన్ని ఉండటం వల్ల మాకు ఇప్పుడు కష్టం అనేది వస్తుంది, ఎదుర్కొంటున్నాం సులభంగా. ఎదుర్కొనే శక్తి సామర్థ్యాన్ని, ధైర్యాన్ని, భరోసాని మీరు ఇస్తున్నారు.
చూసారా, వీడియో అంటే వచ్చి పక్కన వచ్చింది.
కాదు, వాడు అన్నం తిందురా అమ్మ అంటే వచ్చిన నేను.
పెట్టుకొచ్చుకోపో.
ఎలా ఉంది నాన్న కూర? బాగానే ఉంది కారంగానే.
నువ్వేం చేస్తావంటే పెట్టుకొచ్చుకోపో మా ఒక్కరు టమాటా కూర వేసుకో.
పొరపాటు మళ్ళా.
ఒక ముద్ద తిని తర్వాత చెప్పులే.
టమాటా కూర మా అబ్బాయి ఉండాడు. వాడు రూమ్లో దాదాపు 4 సంవత్సరాలు ఉంటున్నాడు. ఉద్యోగం వచ్చిన కాంచి వాడు అన్నం వండుకోవడం, కూరలు చేసుకోవడం నేర్చుకున్నాడు. ఇంతకుముందు మా ఆవిడ చేతి వంట తప్ప నుంచి నేను తిన్నాను.
ఈ డీస్లో ఉన్నాయి చూడు ప్లేట్లు.
ఇప్పుడు ఏంటంటే మా పిల్లలు కూడా బాగా చేస్తున్నారు. చూశారు కదా, అదృష్టం అంటే ఇదే. చాలా మంది
బాగుందా?
అనుకుంటున్నారు వీళ్ళ ఆవిడకి బాగలేదు, వీడి మొఖానికి కూడి పెట్టేది ఎవరని.
నేను నువ్వు తిను, నేను చెప్తా, కొంచెంసేపు మాట్లాడతాను నేను కూడా. నాకు అర్థం కాల, ఇందాక లైవ్లో కమెంట్స్ పెడతారే ఎంతమంది దూషించబట్టి ఇలా జరిగిందని. మాకేమైంది నాకు అర్థం కాల. మీరు కనుక్కోండి, ఆడవాళ్ళందరికీ పెళ్ళైన కొన్ని సంవత్సరాలైన ఆడవాళ్ళందరికీ దాదాపుగా గర్భసంచి అనేది ఈ రోజుల్లో తీసేపిస్తున్నారు. అది కామన్ ప్రాబ్లం. జలుబు, దగ్గు, జ్వరం ఎలాగో మహిళల్లో అది సాదా సీదా విషయం. అది ఎవరినో ఉండడం వల్ల జరగల. మా నాన్న అన్నట్టు మరి మమ్మల్ని మోసం చేసిన వాళ్ళకి ఎంత పెద్దవి రావాలి. మేము ఒకరు దూషించడం వల్ల జరగల. ఒకరు తిడితే మనం తిడతాము, మంచిగా ఉంటే మంచిగా ఉంటాము. ఇంకా అదృష్టం ఏంటంటే ఎంత ఖర్చు అయింది నాన్న అక్షరాల?
మొత్తం 1,20,000.
ఆ 1,20,000 మా దగ్గర లేనప్పుడు మీరు అనొచ్చు, కానీ భగవంతుడి దయ వల్ల, మా నాన్న ముందు ఆలోచన వల్ల, మా నలుగురు, మా కుటుంబంలో మా తమ్ముడు, నేను, మేము నలుగురు ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకొని ప్రతీది సమస్యని ఎదుర్కొంటున్నాము. మాలో ఐకమత్యం లేనప్పుడు, లేదా మా నాన్న ఏకాకి అయినప్పుడు, డబ్బులు పెట్టుకునే స్తోమత లేక మిమ్మల్ని అడిగినప్పుడు అప్పుడు చెప్పచ్చు. అది
ఏమనుకున్నారంటే సుబ్రహ్మణ్యం ఒక వేస్ట్, ఒక పనికిరానని ఓవర్గా మమ్మల్ని మీరు దూషించారు.
మిమ్మల్ని మేమేం దూషించాల, మమ్మల్ని మీరు
ఆ! మా మా నాన్నమ్మ చనిపోయినప్పుడు కూడా ఒక మనిషి మా నాన్న ఫ్రెండ్‌కి వాళ్ళ ఆయన మాటిండు, వాళ్ళ పిల్లలు ఎవరి మాటిండ్రు అని మా ఊరక మా ఎంట పడుతున్నారు.
మా ఎంట పడుతున్నారంటే
ఇప్పుడు మేము ఎవరిని ఒకరి పిల్లల్ని మా నాన్న ఎప్పుడు వాళ్ళ పిల్లల్ని అది చేసుకో, ఇది చేసుకో, మీరు అది చేసుకో అని ఏ రోజు సలహా ఇవ్వలా. మా తమ్ముడు ఉద్యోగం చేస్తున్నా, ఆ ఉద్యోగమా దేనికి పనికొస్తది? ఈ ఉద్యోగమా దేనికి? మళ్ళా వాళ్ళ పిల్లలు గాలి తిరిగిన రోజులు మేము ఒక్క మాట అనలా మా నాన్న. వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు లేకుండా ఉన్న రోజులు.
ఇంకొకటి
ఒకటి గుర్తు పెట్టుకోండి, నీకు 1,00,000 రూపాయలు పుట్టే దిక్కుందా నీకు అన్నాడు ఒకడు. 1,20,000 రూపాయలు ఆపరేషన్ ఖర్చు అయినా కానీ టెన్షన్ పడకుండా చేపించే కూలుగా.
కూల్‌గా రిలాక్స్‌గా కూర్చొని చేపించుకున్నాం.
ఎలా అంటే
ఇంకొకటి మొన్న ఒకడేమన్నాడంటే, మీ వారిని కట్టుకొని నువ్వు ఎంత బాధపడుతున్నావమ్మా నేను చూస్తున్నాను అన్నాడు.
నేను ఈరోజు
నేను బాధపడలేదయ్యా, మీరు చూసే కళ్ళు అలా ఉన్నాయేమో, మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మా గురించి మీరైతే బాధపడద్దండి, దేవుడి దయవల్ల మేము బాగానే ఉన్నాము.
ఒక్కటి నేను చెప్తా ఆగు నాన్న. నేను గుండెల మీద చేసుకుని చెప్తున్నా కదా! నేను నా కనుచూపు మేర మా నాన్న లాంటి మంచి భర్త మా అమ్మకి ఇంకెక్కడ దొరకడు.
తండ్రి
చెప్తా ఇను. ఎందుకంటే అసలు భార్యని ఇంత కంటికి రెప్పలాగా చూసుకునే భర్త అసలు నా హ్యాట్స్ ఆఫ్ మా నాన్నకి. అఫ్‌కోర్స్ అగ్నిపర్వతంలో కొన్నిసార్లు పేలినా, బద్దలైనా గానీ మా నాన్న చూపించే బాధ్యత, ప్రేమ, ముందు భార్య అని బాధ్యత ఉంది మా నాన్నకి. నన్ను నమ్ముకొనొచ్చింది. నన్ను నమ్ముకొనొచ్చింది. ఎవరు 12 ఏళ్ళకి తీసుకొచ్చుకొని ఈ 45 సంవత్సరాలు ఎన్ని ఆపరేషన్ చేయించాడు, ఆమెకి ఎంత పెట్టుబడి పెట్టాడో మా నాన్న అంత పెట్టాడు. కానీ ఎందుకు పుట్టింటోళ్ళకి వదిలేలా?
తల్లిదండ్రులు పట్టించుకోకుండా వదిలేస్తే అన్నీ చూసుకున్నాడు.
మాట్లాడి నువ్వు అన్నం తిను ప్రశాంతంగా. పుట్టింటోళ్ళకి వదిలేలా, ఆరోగ్యం బాలేదు పుట్టింటికి పో, మీ అమ్మ నాన్న చూపిస్తారు పో అని ఏ రోజు ధర్మేలా. అసలు చాలా మంచి భర్తగా భార్యని బాధ్యతగా చూసుకున్నాడు. మా నాన్నకి అటువంటి భర్త దొరకడం మా అమ్మ అదృష్టం. అటువంటి తండ్రి దొరకడం మా అదృష్టం. అప్పుడప్పుడు నేను చెప్తున్నా కదా, మాలో మేము తిట్టుకుంటాము, అరుచుకుంటాము, కోపంగా ఫైర్ అవుతాము. అది అందరికీ ఉంది. మా నలుగురికి కదా, మా ఐదుగురికి ఉంది. మా నాన్నమ్మ దగ్గర నుండి కోపం, ఆవేశం అన్నీ మా ఐదుగురికి ఉన్నాయి. But finally he is good father and he is good husband also. మా నాన్న అది మా నాన్నకి చెప్తున్నా కదా, మా నాన్న లాంటి తండ్రి నేను ఎక్కడా చూడలే ఈ సమాజంలో.
మా గురించి మీరైతే ఏం బాధపడవాకండి, మేము హ్యాపీగానే ఉన్నాం.
ఇంత ప్రేమగా, బాధ్యతగా, కంటికి ఇంకా డబ్బులుంటే ఇంకా బ్రహ్మాండంగా నన్ను చూసుకునేవాడు. ఇంకా డబ్బులుంటే ఇంకా బాగా చూసుకునేవాడు. డబ్బులు ఉండే కొంది ఇంకా ప్రేమ ఎక్కువైద్ది. కానీ
మా ఆవిడని హాస్పిటల్కి తీసుకెళ్ళింది, హనీమూన్ తీసుకెళ్ళినట్టు తీసుకొచ్చా.
మేమందరం ఒక ట్రిప్పు, మేమందరం ఎలా ఉండాలంటే ఒక ట్రిప్ వేసినట్టుంది. మీరందరూ ఏమనుకున్నారంటే, కొంతమంది మీరందరూ మంచి వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది బాధ పెట్టే వాళ్ళు ఉన్నారు. బాధ పెట్టే వాళ్ళందరూ ఏమనుకున్నారు, మన శత్రువులు వీళ్ళకిట్టే జరగాలి, వీళ్ళు తిక్క డబ్బులు ఖర్చు అయినా అనుభవిస్తున్నారు అనుకున్నారు. భగవంతుడి దయ వల్ల, మళ్ళీ చెప్తున్నా, భగవంతుడి దయ వల్ల దర్జాగా హాస్పిటల్లో, మంచి పెద్ద హాస్పిటల్లో మంచి రూమ్, ఏసీ రూమ్ తీసుకొని ఎలా ఉందంటే శ్రీశైలం వెళ్ళాను చూసావా, అప్పుడన్నా బాధపడ్డాం కానీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు బాధపడలా.
ఇక్కడ ఎంతమంది దేవుళ్ళు, ఎంతమంది హనీమూన్ ట్రిప్కి వెళ్ళి వచ్చినట్టుంది.
శ్రీశైలం కార్లో వెళ్ళినప్పుడన్నా వామిటింగ్ చేసుకుని బాధపడ్డా, కానీ హాస్పిటల్లో వెళ్ళేటప్పుడు వచ్చినప్పుడు బస్ ప్రయాణం భలే ఉంది. మీరు అందరూ బాధపడద్దు, మేము హాస్పిటల్కి వెళ్ళాలా, ఒక జాలీగా ట్రావెల్ చేసినట్టు వచ్చినట్టుంది, ఎక్కడికో వెళ్ళొచ్చినట్టు. నాన్న లిఫ్ట్ ఎక్కు దిగుతుంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ లిఫ్ట్ ఎక్కి దిగడం,
ఆ రూములు శుభ్రంగా పెద్ద హాస్పిటల్.
ఒక్కళ్ళమే వెళ్ళి కాఫీలు తాగి రావడం, టీలు తాగి రావడం, టిఫిన్లు తినడం పోయి. కాకపోతే అది అనారోగ్యం అనేది తప్పదు, కానీ దాన్ని మనం ఎలా చూపించుకున్నాం? డబ్బులు లేక బాధతో చూయించుకున్నామా, డబ్బులుండి భగవంతుడి దయవల్ల ఎట్టో కూడా చూయించుకున్నామా? ఎన్ని చెప్తున్నా కదా, మన మంచి కోరుకునే వాళ్ళు యూట్యూబ్ సబ్స్క్రైబర్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళ ఆశీస్సులతో వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అలానే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది, ఆ పరమశివుడు అనుగ్రహం ముందుంది. తర్వాత మా నలుగురిలో మాకు మేము చేసుకునే మా నలుగురము చాలు.
పార్వతీ పరమేశ్వర.
అది
ఒకటి వాళ్ళకి అలాంటి హ్యాపీనెస్ లేదు కాబట్టి మనం హ్యాపీగా ఉన్నాం కాబట్టి మనల్ని ఎలా బాధపెట్టాలని మాట్లాడుతున్నారు.
ఏమై ఎదిగో ఆమెకి అక్కడ పొట్టలో కుట్లేలా, లాప్రోస్కోపిక్ హోల్ చేసి చేసే సర్జరీ, అందుకే అది ₹1,00,000 అయింది మొత్తం కలిపి బడ్జెట్. ఇంకేంది, ఈరోజు ఇప్పుడు ఆమెను వంటలు కూడా చేసుకోమంది డాక్టర్. కాకపోతే మేమేందంటే రెస్ట్ ఇస్తున్నాము. ఏంటంటే మళ్ళీ వంగి బరువులు ఎత్తకూడదని, అంతే, ఇంకేం లేదు అక్కడ. సింపుల్ అలా పిన్నిస్ గుచ్చి తీసినట్టే ఉంది.
అందరూ ఏమన్నారు, ఆపరేట్ చేసుకొని
అయ్యా చెప్పిన వాళ్ళు ముందు మీ కుటుంబ సభ్యుల్ని, మీ ఆవిడ్ని మీరు బాగా చూసుకోండి.
మా అమ్మ ఎన్ని జన్మలు ఎత్తినా ఇలాంటి భర్త దొరకడు, మేము ఎన్ని జన్మలు ఎత్తినా ఇలాంటి తండ్రి దొరకడు.
మేము ఎలా ఉన్నామని కాదు. మాకు
అది
నాకు దేవుడిచ్చిన వరం మా వారు. మా వారిని మీరు ఏమన్నా అనుకుంటే ఇబ్బంది ఏం లేదు, కానీ
కాకపోతే మూతి తుడుచుకున్నాను, అన్నం మెతుకుని ఏం అట్ట తింటావు నిన్న హాస్పిటల్లో కూడా అబ్బే
ఇది ఈ ప్లేట్లో పెట్టి సాంబార్ ఏం
ఆ ప్లేట్లు ఎట్ట తింటారమ్మ మరి చెప్పు.
షో చేద్దామని పెట్టా. సో ఎవరు బాధపడద్దు, మేము బాగానే ఉన్నాము. We are ready to face any problem.
మమ్మల్ని చూసి కుళ్ళుకోవాకండి, మీరు అంత హ్యాపీగా ఉండటానికి ప్రయత్నించండి.
నిజంగా నేను మనస్ఫూర్తి చెప్తున్నా, కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళినట్లేదు, నాకు హాస్పిటల్కి వెళ్ళినట్లేదు. ఏదో ఒక పెద్ద కాటేజ్లో రూమ్ తీసుకొని జల్సా చేసినట్టుంది. నాకైతే అసలు బాగా అనిపించింది. బట్ భగవంతుడి దయ వల్ల మనమైతే సేఫ్గా సక్సెస్గా రీచ్ అయ్యాము ఇంటికి. ఇది thank you for watching.
ఎవరైనా కానీ ఒక ప్లానింగ్తో ఉండండి.
ఒకటి చెప్తా నేను కూడా, అదే డబ్బులు మేము కాజేసుకొని ఇళ్ళ ఒక్కొక్క రిసెప్షన్లకు వెళ్ళి, ఫంక్షన్లకు వెళ్ళి, పేరెంటాలకు వెళ్ళి కాజేసుకుంటే ఈ రోజు ఎవరు మనకు డబ్బులు పెట్టరు.
వాళ్ళే మనకు లక్షలు ఖర్చు పెట్టు, నువ్వు 10,000 20,000 పెట్టి గిఫ్ట్ ఇచ్చినా ఊరు నిన్ను పట్టించుకోడు.
అది ఊరక గిఫ్ట్ల పేరున డబ్బులు తగలేసుకొని పెట్టే కన్నా అదే బ్యాంకులో వేసుకుంటే అనారోగ్యం వచ్చినప్పుడు చూపించుకొని ఉంటాయి.
మా పిల్లలకి చూపించుకోవచ్చు. ఈ బంధువులు ఎవరి గురించి మనకు అవసరం లేదు.
గొప్పలు చూపించుకోవడానికి కాదు, మన అవసరాలు చూపించుకోవడానికి మనం జాగ్రత్త పడాలా, ఎదుటి వాళ్ళకి గొప్పలు చూపించుకోవడం.
సరే, ఇది వాళ్ళ వీడియో. Bye bye. పెద్దగా ఎవరు బాధపడకండి, బాధపడే వాళ్ళు 10% ఉన్నారు. Please just event for trip only, అర్థమైందా? మేము ఒక ట్రిప్కి అలా వెళ్ళేసి వచ్చాం. Thank you for watching. Bye bye.